ఇక్కడ వడ్డెర బస్తీలో పెయింట్ మిక్సింగ్ ఒక చిన్న కార్ఖానా ఉంది. దాంట్లో డాంబర్ హీట్ చేస్తూ దాంట్లో టర్పంటైల్ కలపడం మూలాన సడన్ గా ఫ్లేమ్స్ అంటుకొని ఒక లేడీ వర్కర్ లతా నాకు ఏజ్ అబౌట్ ఫార్టీ ఇయర్స్ ఉన్నది. ఆమెకు ఒక ట్వంటీ పర్సెంట్ బర్న్ ఇంజరీస్ ఉన్నాయి. ఇమీడియట్ గా లోకల్ పబ్లిక్ ఇన్ఫర్మేషన్ మీద లోకల్ ఎస్హెచ్ఓ, ఏసీపీ, నేను కూడా విజిట్ చేశాము. ఇమీడియట్ గా ఫైర్ బ్రిగేడ్ పిలిపించడం జరిగింది. డిఆర్ఎఫ్ టీం కూడా వచ్చేది. సో ఈ అన్ని టీమ్స్ కలిసి మ్యాక్సిమం అయితే ఫ్లేమ్స్ అని పుట్ ఆఫ్ చేయడం జరిగింది. ఇమీడియట్ గా ఇంజూర్ అయిన లేడీని హాస్పిటల్ ట్రీట్మెంట్ కొరకు పంపించాము. ఆమె అవుట్ ఆఫ్ డేంజర్ ఉంది. ఇది వాస్తవంగా ఈ స్థానిక చెప్పిన ప్రకారము ఇది చాలా రోజులు సంది ఇల్లీగల్ గా నడుస్తుంది అంటున్నారు. చూస్తాం దాంట్లో వాస్తవంగా అయితే అది యాక్సిడెంటల్ ఇన్సిడెంట్ కనిపిస్తుంది. దీంట్లో ఏమేమి ప్రికాషన్స్ లేవు, ఎక్కడ మెజర్స్ తీసుకోలేదో దాని మీద కూడా కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తాము.
ఎంతమందికి గాయాలు?
ఒక్క వ్యక్తి, ఒక్క ఆడ మనిషికి ఇరవై నుంచి ఇరవై శాతం చేతులకు కాలింది. ఆమెను ఇమీడియట్గా పంపించింది. ఆమె చాలా సురక్షితంగా ఉంది.
షార్ట్ సర్క్యూట్స్ అయిందా సార్, లేకపోతే ఎలాగ?
ఇప్పుడు ఎలక్ట్రిసిటీ వాళ్ళు కూడా వచ్చారు. Whether it is short circuit or accidental or mischief ఏదున్నా కానీ మనకు ఫర్దర్ దర్యాప్తు తేల్చడం జరుగుతుంది.
టోల్నాకా ప్రాంతంలో ఇలాంటి కంపెనీస్ చాలా ఉన్నాయి సార్. ప్రతి ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు స్పందిస్తూ ఉంటారు. సో ఇల్లీగల్ అని చెప్పేసి సో వీటిపై ఫర్దర్గా డ్రైవ్ ఏమైనా ఉంటుందా?
చూస్తాం. ఇప్పుడు మీరు చెప్తున్నారు కాబట్టి అటువంటి ఏ ఫ్యాక్టర్స్ తీసుకొని ఆ కన్సర్న్డ్ డిపార్ట్మెంట్ కూడా రాస్తాము. అన్నిటికన్నా ముఖ్యం ప్రజల రక్షణే ముఖ్యము. ఇటువంటి ఫ్యాక్టరీస్ ఉండటం వల్ల ప్రజా ప్రజల ప్రాణానికి హాని ఉంటుంది కాబట్టి మనం లాస్ట్ టైం కూడా చూసాం, అక్కడ బలపూర్ ఏరియాలో కూడా ఇటువంటి ఖాళీ చాలా మంది ఇదయ్యారు. డెఫినెట్ గా అటువంటి మీద కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళకి రాసి ప్రజలకు ఎలాంటి హాని లేకుండా పోలీస్ పరంగా ఏ రకమైన చట్టపరంగా చర్యలు తీసుకోవాలో అవి కూడా తీసుకుంటాం.